Hyderabad వ్యాప్తంగా IT raids కలకలం రేపుతున్నాయి. తెల్లవారుజాము నుంచి ఫిల్మ్ ప్రొడ్యూసర్ Dil Raju, శిరీష్, Dil Raj రెడ్డి కూతురు హన్షితారెడ్డి మైత్రి మూవీస్ సంస్థల్లోనూ తనిఖీలు చేపట్టారు. ఏకకాలంలో బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, కొండాపూర్తో పాటు 8 చోట్ల 55 టీమ్స్తో సోదాలు చేస్తున్నారు. వ్యాపార భాగస్వాముల నివాసాల్లోనూ తనిఖీలు నిర్వహిస్తున్నారు. రీసెంట్ గా రిలీజ్ అయిన గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న సినిమాలకు Dil Raju నిర్మాతగా వ్యవహరించారు. మైత్రి మూవీస్ సంస్థ పుష్ప 2 సినిమా నిర్మించింది. ఫిల్మ్ ప్రొడ్యూసర్ Dil Raju తో పాటు పలుచోట్ల IT సోదాలపై మరిన్ని డీటెయిల్స్ అనిల్ అందిస్తారు. అనిల్, IT raids pi updates ఏంటి?
ఈరోజు ఉదయం నుంచి కూడా IT అధికారులు హైదరాబాద్ వ్యాప్తంగా అంటే పలు చోట్ల IT raids అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రముఖ నిర్మాత Dil Raju ఇండ్లలో కూడా ఈ IT సోదాలు అయితే నిర్వహిస్తున్నారని చెప్పాలి. అంటే మొత్తం 8 చోట్ల ఈ IT సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తం 55 మందితో కలిపి 55 మంది IT అధికారులతో కలిపి ప్రత్యేక బృందాలతో ఈరోజు ఉదయం నుంచి కూడా IT సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే మొత్తం 8 చోట్ల అంటే ఆయన కూతురికి సంబంధించి అనిషారెడ్డి ఇళ్లలో ప్లస్ ఆయన కార్యాలయం, ఆయనతో పాటుగా డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తున్న వంటి డిస్ట్రిబ్యూటర్ల కార్యాలయాల్లోనూ ఆయన బంధువుల ఇళ్లలో కూడా ఈ IT సోదాలు అయితే నిర్వహిస్తున్నారని చెప్పాలి. ప్రస్తుతం ఆయనకు సంబంధించిన కూతురి ఇంటి వద్ద అయితే మనం ఉన్నాము. ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు, ఆమెకు సంబంధించి IT సోదాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. అంటే ఈ మూవీస్కి సంబంధించి ఈ మధ్య ఆయన రిలీజ్ చేసిన IT ఈ నిర్మాతకు సంబంధించి అంటే Dil Raju కు సంబంధించి ఆయన రిలీజ్ చేసిన మూవీస్ ఏవైతే సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, గేమ్ చేంజర్ కావచ్చు, డాకు మహారాజ్ కావచ్చు, ఈ 3 సినిమాలు కూడా ఆయన ప్రొడ్యూస్ చేశారు. ప్లస్ ఆయన డిస్ట్రిబ్యూటర్గా కూడా వ్యవహరించారు. కాబట్టి ఈ 3 సినిమాలు ప్రత్యేకంగా ఈ సంక్రాంతి ఫెస్టివల్ టైంలో రిలీజ్ చేశారు. కాబట్టి ఆయన అత్యధికంగా బడ్జెట్ పెట్టి రిలీజ్ చేసిన గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి కావచ్చు, సంక్రాంతికి వస్తున్న మూవీ కావచ్చు, ఈ మూవీస్ అన్నిటికి కూడా ఆయన బడ్జెట్ ఎక్కడి నుంచి సేకరించి పెట్టారు, అదేవిధంగా ఏ విధమైన లావాదేవీలు నిర్వహించారనే మీద దాని మీద ప్రత్యేకంగా వీళ్ళు IT సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. అంటే IT సోదాలకు సంబంధించి IT returns ఏ విధంగా చేశారు, ఆ ట్రాన్సాక్షన్కి సంబంధించి కూడా వీళ్ళు లావాదేవీలకు సంబంధించి కూడా వీళ్ళు సేకరిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఈయనతో పాటు ఈ పుష్ప 2కి సంబంధించిన మైత్రి మూవీ మేకర్స్ కార్యాలయాల్లో కూడా ఈ IT సోదాలు అయితే నిర్వహిస్తున్నారని చెప్పాలి. వాళ్ళతో పాటు మొత్తం 8 చోట్ల అంటే కొండాపూర్, గచ్చిబౌలి, ఇటు ఫిలిం నగర్, బంజారా హిల్స్లోని తదితర ప్రాంతాల్లో కూడా ఈ IT raids అయితే కొనసాగుతున్నాయి. అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ IT raids అయితే కొనసాగుతున్నాయి. ఈ గేమ్ చేంజర్ మూవీ విషయానికి వస్తే ఆయన దాదాపు భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీగా ఆ మూవీని రిలీజ్ చేశారు. అయితే దానికి సంబంధించి భారీ బడ్జెట్ పెట్టారు కాబట్టి దీనికి సంబంధించి ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా చేశారు, అంటే IT returns ఏ విధంగా ఫాలో అయ్యారు అనే దాని మీద కూడా ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా ఆయన ప్రొడ్యూసర్గా వ్యవహరించారు కాబట్టి సంక్రాంతికి వస్తున్న మూవీ విషయంలో కూడా ఆయన బడ్జెట్ విషయానికి సంబంధించి ఏ విధమైన లావాదేవీలు నిర్వహించారు, ఏ విధమైన IT returns follow అయ్యారు అనే దాని మీద కూడా IT అధికారులు అయితే దాడులు చేస్తున్నారని చెప్పాలి. అదేవిధంగా ఈ డాకు మహారాజ్ మూవీకి సంబంధించి డాకు మహారాజ్ మూవీ కూడా ఈయన ప్రొడ్యూసర్ కాకుండా డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించారు కాబట్టి డిస్ట్రిబ్యూటర్కి సంబంధించి ఈయన ఏ విధమైన IT returns కావచ్చు, ట్రాన్సాక్షన్కి సంబంధించి కావచ్చు, ఏ విధంగా చేశారనే కోణంలో IT returns IT అధికారులు అయితే ఆ ఉదయం నుంచి కూడా IT సోదాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. అయితే ఇందులో భాగంగానే ఇటు Dil Raju కు సంబంధించే కాకుండా ఆయన కుటుంబ సభ్యులు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించిన, అంటే ఈయన సినిమాలకి డిస్ట్రిబ్యూటర్లుగా వ్యవహరించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్లలో, వాళ్ళ కార్యాలయాల్లో, ఆఫీసులలో కూడా ఈ IT సోదాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. అదేవిధంగా ఈ పుష్ప 2 మూవీకి సంబంధించి మైత్రి మూవీ మేకర్స్ కార్యాలయాల్లో కూడా, అంటే ఆయన ఇళ్లల్లోనూ వాళ్ళ ఇళ్లల్లో ఆయన కార్యాలయాల్లో కూడా ఈ IT సోదాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. ప్రజెంట్ అయితే ఉదయం నుంచి కూడా ఈ IT సోదాలు అయితే కొనసాగుతున్నాయి. మరి ఈ IT సోదాలు ఎప్పటి వరకు కొనసాగుతాయి, అసలు ఈ IT రిటర్న్కి సంబంధించి లావాదేవీలకు సంబంధించి Dil Raju సంబంధించి ఏ విధమైన ట్రాన్సాక్షన్స్ వీళ్ళు చూపిస్తారనే దాని మీద అయితే IT సోదాలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయని చెప్పాలి శ్రవంతి.